కోల్కతా హైకోర్టు న్యాయమూర్తి సిఎస్ కర్ణన్ సంచలన తీర్పు జారీ చేశారు. కోర్టు ఉల్లంఘన కేసులో తనకు బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేసిన సుప్రీంకోర్టు బెంచ్ న్యాయమూర్తులపై విచారణ జరపాలని సిబిఐని సిఎస్ కర్ణన్ ఆదేశించారు. Supreme court chief justice JS బెహర్తో పాటు ధర్మాసనంలోని మిగతా 6 న్యాయమూర్తులపై విచారణ జరపాలని ఆయన ఆదేశించడం గమనార్హం. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని సైతం ఈ ముగ్గులోకి లాగారు. ఓ హైకోర్టు న్యాయమూర్తికి బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేయడం భారత న్యాయ చరిత్రలోని తొలిసారి జరిగిందని మీడియాతో మాట్లాడుతూ కర్ణన్ ఆరోపించారు. కేంద్రంలో ఇప్పటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందని, దళితులను అణచివేస్తున్నారని కర్ణన్ ఆరోపించారు. ధర్మాసనంలో 7 న్యాయమూర్తులపై కేసు ఫైల్ చేసి విచారణ జరిపి నివేదికను ఢిల్లీలోని సిబిఐ కోర్టు ముందు ఉంచాలని సిబిఐ డైరెక్టర్ను ఆయన ఆదేశించారు. ఇలాంటి ఆర్డర్ ఇవ్వాలని అడిగిన అటార్నీ జనరల్ ముకుల్ రోహిత్గి పైన విచారణకు ఆదేశించారు. మొత్తానికి కోర్టు జడ్జీలు కూడా కొట్టుకుంటున్నారన్నమాట. పరిస్థితులు అలా దిగజారిపోయాయనే చెప్పాలి. అది సంగతి.